Hi friends, welcome to G square. Soggadu పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ఒక తెలుగు సినిమా. పల్లెటూరి నేపథ్యంలో శోభన్ బాబు గారు హీరోగా వచ్చిన ఈ సినిమా గొప్ప విజయం సాధించింది. అనేక రికార్డులను సొంతం చేసుకుంది. శోభన్ బాబును సోగ్గాడు శోభన్ బాబు అని ఈ సినిమా తర్వాత పిలువసాగారు. చాలా సామాన్యమైన కథతో వచ్చిన ఈ సినిమా అన్ని విధాలుగా మా సినిమా అన్న వర్ణనకు ప్రతీకగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక సోగ్గాడు కథ విషయానికి వస్తే, ఒక పల్లెటూరిలో శోభన శోభనాద్రిని సోగ్గాడు అని పిలుస్తారు. తన మరదలు సరోజ అంటే జయసుధను ప్రేమించాడు శో సోగ్గాడు. కానీ అతని మేనమామ పరమేశం అందుకు ఒప్పుకోడు. ఎందుకంటే సోగ్గాడు పల్లెటూరి రైతు, సరోజ పట్నంలో చదువుకుంది. సరోజ కంటే బాగా చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఛాలెంజ్ చేసిన సోగ్గాడికి పట్నంలో లత అంటే జయచిత్ర తారసపడుతుంది. ఆమె తనకిష్టం లేని పెళ్లి నుండి తప్పించుకోవడానికి పట్నం వస్తుంది. లత, శోభనాద్రి ఒక హోటల్లో పెళ్లి చేసుకుంటారు. తర్వాత అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలను అధిగమించి సోగ్గాడు నెగ్గుకు రావడమే ఈ సినిమా కథ. ఇది శోభన్ బాబు గారికి నూట పద్నాలుగవ సినిమా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు గారు నటించిన అనేక చిత్రాలు విజయవంతమయ్యాయి. దేవుడు చేసిన పెళ్లి, అందరూ మంచివారే, బలిపీఠం, జేబు దొంగ, జీవన జ్యోతి లాంటివి. ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇది జయచిత్రకు తొలి చిత్రం. జయసుధ గారు అప్పుడప్పుడే సినీ రంగంలో నిలదొ నిలదొక్కుంటున్న సమయం. ఈ సినిమాలో టి సుబ్బిరామిరెడ్డి గారు నటించడం ఒక విశేషం. సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఫంక్షన్లలో అప్పటి అప్పట్లో ఏ ఇంటి ఫంక్షన్లోనైనా ఈ సినిమా పాటలే మారుమ్రోగాయట. ఈ సినిమాను జిచ జితేంద్ర హీరోగా దిల్దార్ అనే హిందీ సినిమాగా పునర్నిర్మించారు. దానికి కూడా కె బాపయ్య గారు దర్శకుడు. హిందీ సినిమా కూడా పెద్ద విజయం సాధించింది. ఈ సినిమాలో శోభన్ బాబు గారికి ఉత్తమ నటుడిగా మూడవ ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. ఖైదీ బాబాయ్, జీవన జ్యోతి తర్వాత ఈ సినిమాకు అవార్డు లభించింది. పదిహేడు థియేటర్లలో ఈ సినిమా స్ట్రైట్గా వంద రోజులు ఆడిందట. బాక్సాఫీస్ కలెక్షన్లలో అనేక రికార్డులు సొంతం చేసుకుంది. ఫ్రెండ్స్, ఈ సోగ్గాడు సినిమా అండ్ ఈ సోగ్గాడు శోభన్ బాబు గారు ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.